అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత నిధులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడో విడత డబ్బులను జనవరి నెలలోనే ఇవ్వాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేసి ఇప్పుడు మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ మూడో విడతలో ఒక్కో రైతుకు కూడా ఆరు వేల రూపాయలనైతే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను మీరు తీసుకోవచ్చు. మరి చాలామంది రైతులైతే ఏం చేస్తున్నారంటే ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల ఈ డబ్బులను అయితే పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరి రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను మనం పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు కొన్ని అప్డేట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటి, ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేయబోతోంది, మరి మూడో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఒకవేళ అప్లై చేసుకోవాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ డబ్బులకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్న వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వివరాలు తెలుసుకుని వారు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారు. అలాగే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడంతో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడాలి. మీరు చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది, గంటను నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినట్టుగానే రెండు మూడు విడతల్లో ఇస్తామని చెప్పారు. ఈ మూడు విడతల్లో ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేసేయడం జరిగింది. మరి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇప్పుడు ఈ తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే విడుదలైపోయినాయి అనమాట. రెండో విడతలో తొలి విడతలో ఏడు వేల రూపాయలు వచ్చేసి రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు అయితే వచ్చాయి. ఇప్పుడు మూడో విడతలో ఆరు వేల రూపాయలను ఇస్తే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలను పూర్తి స్థాయిలో విడుదల చేసినట్లు అవుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న సాంకేతిక కారణాలు, ఈకేవైసీ లేకపోవడము, ఎన్పిసిఐ లింక్ లేకపోవడము, ఇట్లా కారణాల వల్ల ఏమవుతుందంటే మనకు డబ్బులు తీసుకోలేకపోతున్నారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఖచ్చితంగా లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు అందరికంటే ముందుగానే డబ్బులు వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు డబ్బులను అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. ఇక ప్రభుత్వం కూడా ఇప్పటికే డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కానీ అనేక కారణాల వల్ల మనకు, కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోండి. మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటున్నారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే కనుక మీరు వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకుని ఎవరు కూడా మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకున్న దాన్ని బట్టి మీకు ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుందన్నమాట. చాలామంది ఏంటంటే అప్లై చేసుకోకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అన్ని అర్హతలు ఉన్నాయండి మీకు, ఖచ్చితంగా మీకు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే కనుక ప్రభుత్వం మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఏ ప్రాబ్లం లేదు. మీకు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా అప్లై చేసుకోండి. ఈ పథకానికి అప్లై చేసుకుని అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ వెబ్సైట్ ద్వారా కానీ లేకపోతే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ యొక్క లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ అయితే ప్రభుత్వం అయితే మనకు కల్పిస్తూ ఉందన్నమాట. మరి annadatha sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పని ఆప్షన్ ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేయండి. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి అంటే కింద క్యాప్చా ఉంటుంది, క్యాప్చాను కూడా ఎంటర్ చేసేస్తే మీకు లిస్ట్లో పేరుందా లేదా వచ్చేస్తుంది. అంటే మీరు కొత్తగా అప్లై చేసుకుని ఉన్నా, ఆల్రెడీ మీరు డబ్బులు పొందుతూ ఉన్నా మీకు అక్కడ వివరాలన్నీ కూడా చూపించేస్తుంది అనమాట. మీకు ఏం ఇబ్బంది లేదు. ఆ లిస్ట్లో మీ పేర్లన్నీ కూడా అక్కడ చూపించేస్తుంది. దాని ప్రకారం మీరు ఏం చేయొచ్చు అంటే ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరుందని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ లిస్ట్లో కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తుంటే మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇట్లా అనేక రకాలుగా మీరు ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క పేర్లు చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేసేస్తుంది అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ అవకాశాన్ని అయితే ఇచ్చిందనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ఉంటుంది. అలాగే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ అనేది లేకపోతే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశమే లేదు. కాబట్టి మీరు వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. మీరు నేరుగా ఈకేవైసీ చేసుకోవడానికి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఈకేవైసీని పూర్తి చేసేయండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా గుర్తు చేస్తున్నానంటే అర్థం చేసుకుని చాలా ఇంపార్టెంట్ మీకు. ఇవి ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే మీరు లబ్ధి పొందలేరన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఈ పథకాల ద్వారా మీరు కూడా లబ్ధి పొందుతూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకైతే వస్తూ ఉంటాను.